హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
హర హర మహాదేవ శంభో శంకర వెంకటరమణ గోవింద గోవింద. శుభపత్రికలు వచ్చినాయి ప్రసాద్ రాత్రి. ఆ శుభపత్రికలు వచ్చినాయి కాబట్టి ఇవాళ మంచి గణపతి పూజ చేసి శుభపత్రికలు బొట్టు పెట్టడం అంతా అట్లనే వడియాలు ప్రారంభం. పెళ్లి పళ్ళు అన్ని కూడా మనందరూ కూడా అన్ని అందరు కూర్చొని ప్రారంభం చేసుకోవడం ఇవాళ.
మేము సంక్రాంతి పండుగ ఏమో అందుకనే పిలిచారేమో అని మేము అనుకున్నాం.
ఆహా, సంక్రాంతికి అయితేనేమో గొబ్బెమ్మలు పెడతారు, ఉగాది సంక్రాంతి అయితేనేమో గొబ్బెమ్మలు పెడతారు.
అసలు సెలవు పెట్టుకొని ఇప్పుడు రావడం జరిగింది. అసలు ఆహా,
ఇది ఇది పెళ్లి పళ్ళు కాబట్టి వడియాలు పెడుతున్నారు.
తెల్లగున్నాయి ఏంటని ఒకేసారి ఆశ్చర్యమైంది.
అవి అదో మా మేనకోడలు అక్కడ ఉంది, దాన్ని కూడా తీయండి, కవర్ చేస్తూ ఉండండి.
ఓకే ఓకే, చాలా అందరూ మరి ముత్తైదులు ఎవరైనా పిలిచారు అసలు?
అటు వచ్చి పెట్టండి అమ్మా. అందరూ
వస్తున్నారు.
అందరూ వస్తున్నారు మనకి.
ఇంకా ఎవరైనా బంధువులు వస్తున్నారు మన వాళ్ళు?
రమేష్, లక్ష్మి వాళ్ళు, పవను, తర్వాత మీరు మీ దంపతులు, తర్వాత పాప వాళ్ళు, చిన్నోడు వాళ్ళు,
వాళ్ళందరూ ఎర్రమాని పిలిచారా?
అక్క నువ్వు జరుగు, వదిలి పక్క పోతాడు.
సూరక్క వాళ్ళు, ఇంతవరకు అందరూ వస్తున్నారు.
పెట్టేసేయండి వదిన.
చక్కగా
రెండు పెట్టండి మీరు పోండి.
మామయ్య
అమ్మాలే
నిన్ను నా చోట పెడతా, నేను పెడతా.
సరే మీరే పెట్టండి.
అది
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ.
లేదు
అమ్మా
అయ్యా నువ్వు ఇట్రా, దీని దగ్గరికి రా. మన ఇది మధ్యలో ఉంటుంది, నువ్వు ఇట్రా, మన ఇద్దరు ఇటున్నా ఇట్రా, అక్కడ ఉండు.
అక్క రావే.
అన్నయ్య
ఆ నువ్వు అమ్మ అట్రా, నువ్వు దాన్ని అక్కడ రా, పిల్లి పక్కకి రా, దాని పిల్లని కూర్చోబెట్టమంటున్నా.
ఇట్లా చేద్దాం.
వస్తుంది వస్తుంది, జరుగు ఇట్రా.
పిన్ని నించోండి అందరు.
నువ్వు కూడా నువ్వు కూడా కూర్చో, అటు అటు రండి, పెట్టేస్తున్నా అది.
ఇట్లా పెట్టమ్మ,
ఇటు అటురా,
పిల్ల వస్తుందని నేను
పిల్లని కూడా నువ్వు కూడా నువ్వు తీసుకో.
మీరు అరవకుండా మీరు కానివ్వండి. అమ్మా నువ్వు కూడా అమ్మ పక్క రైటా
ఓకే
అమ్మా అటు ఇంకో చిన్న క్లాత్
ప్లేస్ లేదు నాకు.
రారా నువ్వు. ఇంకా మీరు చాలు పెద్ద పెద్ద పెట్టండి.
పెట్టాలి, అంతే ఉండాలి, అంతే ఉండాలి, అంతే ఉండాలి.
కూర్చోవే, పట్టుకొని పెట్టవే నువ్వు కూడా.
లల్లిరా
ఇటు తీసుకోండి.
నాకు నువ్వు క్లాత్ లేదు, ఇంకోటి చిన్నది ఇది సరిపోలే.
ఉంది ఉంది
ఇది
ఆ గ్యాప్ లో పెట్టండి ఫస్ట్.
ప్రసాద్, నాకు పిండి పోతే వీళ్ళు పెట్టిన నీళ్ళు తీయాల్సి వస్తుంది.
ఏ ఇంకో క్లాత్ ఇవ్వండి నాకు.
పట్టా మీద ఎక్కడి వరకు అమ్మా, ఎంత అక్కడి వరకు వేస్తాయి, ఆ ముక్క వరకు
నానా దా ఇదే ఓకే, నువ్వు ఆ పనిలో ఉన్నావు.
ఇక్కడే అదే అటేస్తాం, అటే
అట్రా అట్రా, నూరా నూరా నూరా, అట్రా అట్రా,
కొద్ది పిండి పిండి వాడు
ఇటు అటే.
మామయ్య రా, పిల్లగాడు మామయ్య అంతవరకు సగం వేయండి సార్, మళ్ళీ తొక్కదు కాదు, వాళ్ళు వీడియో తీయేది కాదు. సగం వేయండి,
నా సగం ఏ చాలు.
ఇదిగో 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 ఇది పట్టుకో.
సగం వేయండి.
చిన్న చిన్న వాడి మీద రానికండి.
బోర్డర్ ఏమని పెట్టలేదు.
ఏ పెట్టడమే అయిపోయిందా?
ఆహా కాయ కాయ
ఓ పని చేద్దాం, ఇది మధ్యకి వస్తే అటు నిలబడచ్చు, ఇటు నిలబడచ్చు.
అన్ని
సరే కానీ
ఇక పెట్టేసేయండి.
చెల్లి వాళ్ళ దగ్గర పోలేకపోతే
రా లేకపోతే
ఉందా? ఏది అదే పిండి మొత్తం.
ఏది ఇదే నా ఉన్నాయనైతే
ఆ గిన్నె
నాన్న నాన్న పో.
నాకు కావాలి.
మావయ్య నువ్వు కూర్చొని పెట్టు, నీకు దగ్గరలో కూర్చొని పెట్టు.
ఆహా, వడియాలు పెడుతున్నారు. పెళ్లి పనులు ప్రారంభమైనవి. కేతముక్కల వారి సందడి.
మంజు నువ్వు అటువైపు పెట్టుకో.
ఇక దీనికి ఎవరొద్దు, దీనికి ఎవరు రావద్దు, ఇక
ఆ మేనల్లుడు హరి Sivaramprasad, అట్లానే ఉమాశంకర శాస్త్రి,
పిండి ఉంచండి.
పిండుంచండి పిండుంచండి.
ఆ గిన్నె మావయ్యకి, ఆ గిన్నె మామయ్యకి నాన్న అక్కడ పెట్టు.
మా తమ్ముడు కేతముక్కల శ్రీనివాస శాస్త్రి దంపతులు, వీళ్ళ దంపతుల ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి, పెళ్లి కార్యక్రమాలు.
యాక్షన్
అట్లానే మా తమ్ముడు కేతముక్కల రమేష్, లక్ష్మీ వాళ్ళ దంపతులు ఇద్దరు కూడా వచ్చారు చక్కగా.
అత్తయ్య ఇటు చూడు అత్తయ్య. ఫోన్ వచ్చింది కరెక్ట్.
తిరుతల్లి ఇటు రారాదు
పెట్టండి ముగ్గురు ఇటు చూడండి సార్, ముగ్గురు ఇటు చూడండి సార్.
మా పాప.
అమ్మా ఇది మసకలా కనపడుతుందిగా, అంతే కనపడుతుంది
సుమి
అది ఫోన్ ప్రాబ్లం లేదు,
క్లారిటీ.
తల్లి
వీడియో.
ఉన్నారు ఉన్నారు, యాక్షన్ చేస్తారు. మనం అన్ని పెట్టా
ఇది ఇది యూట్యూబ్.
సరే మీరు ఇద్దరు అనుకోండి.
ఏం అన్నయ్య దగ్గర పెట్టా గిన్నె అన్నయ్యకి కావాలి అది. అన్నయ్య దగ్గర నాన్నని పిలవరా?
చూస్తామా? నాన్న రాడు, వీడియో తీస్తున్నాడు నాన్న.
తిరువూరు నుంచి వచ్చారు మా పిల్లలు
అక్కడ పెట్టు, అక్క దగ్గర పెట్టా గిన్నె.
ఇటు
ప్రదీప్ అండ్ కోటి, వీళ్ళిద్దరూ
అక్క మీరు ఆ గ్యాప్లో పెట్టండి.
అర్థం కాదు ఏ వరకు
తిరువూరు దగ్గర సాయి
అందరూ ఇక్కడ చూడాలి.
లక్ష్మీ చూడండి వదినే, అలా హ్యాండ్ పెట్టండి.
వీడియోగ్రాఫర్స్, వాళ్ళ దాంట్లో పనిచేస్తారు వీళ్ళంతా.
మావయ్య ఒకసారి రాము,
తీసేయండి మేడం, తీసేయండి.
ఒకసారి రాండి.
మా దేవాలయం అది.
ఓకే మేడం, ఒకసారి అందరు ఇక్కడ చూడండి, ఒకసారి ఇక్కడ చూడాలి అందరూ. రెడీ?
రెడీ,
ఇక్కడ చూడాలి.
మీరిద్దరు వెనక్కి వెళ్ళండి. హైమా, చిట్టక్కయ్య, అమ్మా అను నువ్వు వెనక్కి వెళ్ళండి, వెళ్ళండి.
అక్క చూడండి,
ఇక్కడ చూడండి మేడం.
ఉండొచ్చు, ఏం కాదు. మరి కుర్చీ తెమ్మంటే నవ్య
సార్ మీరు కూడా వెళ్ళండి, నన్ను పట్టుకొని మీరు కూడా వెళ్ళండి.
అమ్మ దీన్ని నువ్వు నా వెరీ గుడ్, వస్తున్నారు వాళ్ళు తీస్తున్నారు.
నాన్న కూడా వస్తాడు.
అమ్మ పెట్టు పట్టు.
సుమే, ఏయ్ యాక్షన్ చేయండి.
పెట్టడం అయింది మాది.
ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ రెడీ? అందరు ఇక్కడ చూడాలి. ఇక్కడ చూడండి, రెడీ? అలానే ఉండండి.
పక్క అయిపోయింది.
ఓంకారం
ఓంకారం పెట్టాడు.
అది బాగా అన్నయ్య తీయండిగా.
ఆ ప్రధాను నాలుగు పూలు కొద్దిగా అవి పెట్టేసేద్దాం.
అటు వస్తా
అంతే మరి, అట్నే ఉండాలి అంతే.
చాలా చాలా పక్కలు గడిపించా నేనైతే. అక్క అక్క నువ్వే బయట ఉంది అది.
ఇదే
ఒకసారి ఇక్కడ చూడండి. అలా సార్ అలా పెట్టుకుంటే ఒకసారి ఇక్కడ చూడండి, ఫోటోకి చూడండి ఒకసారి అలా పెట్టి అలా
దాన్ని కొంచెంగా దాన్ని
చాలా అందరికి నువ్వు కూడా
పెట్టండి. అరే మీరు కూడా ఇక్కడ చూడండి.
నువ్వు కూడా చూడు,
అయ్యగారు మీరు కూడా ఇక్కడ చూడండి. మేడం మీరు జరగండి వెనకాల జరగండి.
ఏ లేదు లే,
అయ్యగారు ఇక్కడ చూడండి. రెడీ?
ఒక్క నిమిషం అట్నే ఉండు. నానా నువ్వు కూడా రా, అమ్మ నువ్వు అది పెట్టుకో, వాడు రా.
ముగ్గురు అలా హ్యాండ్ పెట్టి ఇక్కడ చూడండి.
మళ్ళీ తగ్గుతుంది. అది లాస్ట్ పెద్దగా పెట్టు, పెద్ద కొంచెం పెద్దగా పెట్టు, సరిపోతుంది.
ఓకే మామయ్య.
ఓకే సార్, ఒకసారి అలా హ్యాండ్ పెట్టేసి ఇక్కడ చూడండి. ఆ, ఇక్కడ చూడాలి ముగ్గురు, ఇక్కడ చూడండి, ముగ్గురు ఇక్కడ చూడండి. అయ్యా మీరు కూడా పెట్టండి హ్యాండ్.
ఆ.
దాని మీద. ఆ, ఓకే ఇక్కడ చూడండి రెడీ. ఓకే నా అక్కడ చూడండి.
మీరిద్దరు రారదని పెట్టే పిండి ఉందిగా మీరే
ఆ, ఇక నువ్వు తీసుకోపో, నువ్వు కూడా తీసుకొని వెళ్ళి ప్రశాంతంగా పెట్టేసి సెంట్రల్ కవర్ చేసుకోండి అటు పక్క మొత్తం. ఇంతకీ నా దగ్గరే ఉంది ఇది.
ఓహో స్వస్తికి కలిపారా?
తీసుకోరా, భయం అవుతుంది.
ఎందుకు?